Everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు అనేక సంక్షేమ పథకాలు అమలుతో పాటు రైతులకు ఆర్థికంగా అండగా ఉంటుంది. తాజాగా ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లో ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏపీలో ఈ జిల్లాల రైతులకు మనకి రుణమాఫీపై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వీరందరికీ రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన చేసింది. మరి ఏ ఏ రైతులకు ఈ రుణమాఫీ ఉంటుంది, ఎంతవరకు రుణమాఫీ చేస్తారు అనే డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో రెండో విడత భూసేకరణ ఈ రోజు ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో మంత్రి నారాయణ రైతులకు శుభవార్త చెప్పారు. ఇక రైతులు ఎవరైతే రాజధానికి భూములు కేటాయించి ఇచ్చారో వారందరికీ రుణమాఫీ అయితే చేయబోతున్నారు. లక్ష యాభై వేల వరకు ఎవరైతే రుణాలు తీసుకుని ఉంటారో బ్యాంకుల్లో వారందరికీ నేరుగా ఈ రుణమాఫీ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరో తేదీ వరకు ఎవరైతే రుణాలు తీసుకుని ఉంటారో వారందరికీ బ్యాంకు రుణాలను అయితే మాఫీ చేస్తున్నారు. అయితే రైతులు ఎవరైనా సరే లక్ష యాభై వేల వరకు పంట రుణాలు తీసుకుంటారో వారందరికీ రుణమాఫీ అయితే జరగబోతుంది. ఇక రైతులు తమ భూములపై తీసుకున్న రుణాలను గతంలో లక్ష యాభై వేల వరకు ప్రభుత్వం మాఫీ చేసిందన్నారు. ఇప్పుడు కూడా రుణమాఫీ చేయాలని ఆయన కోరారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఈ విషయం మాట్లాడానని, దానికి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించారని మంత్రి నారాయణ గారు తెలిపారు. ఇక ఇవాళ అమరావతిలో రెండో విడత భూసేకరణ మొదలైంది. తుళ్లూరు మండలం వడ్లమానులో మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్తో కలిసి ఈ ప్రక్రియను ప్రారంభించారు. రాజధాని రైతుల నుంచి అంగీకార పత్రాలను తీసుకుంటున్నారు. ఏపీ ప్రభుత్వం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాలను తుళ్లూరు, అమరావతి మండలాల్లోని ఏడు గ్రామాల నుంచి సేకరించనుంది. ఈ భూమిని international airport, sports city, smart పరిశ్రమలు, railway track, inner ring road నిర్మాణాల కోసం సేకరిస్తున్నారు. రైతులకు కేటాయించే స్థలాల అభివృద్ధికి అమరావతి అథారిటీ ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. లేఅవుట్లలో ముందుగా రెండు వరుసల రహదారులు, విద్యుత్ లైన్లు ఏర్పాటు చేసి వీలైనంత త్వరగా రైతులకు వారి స్థలాలను అప్పగించాలని అధికారులు యోచిస్తున్నారు. అమరావతి అభివృద్ధిలో ఇది ఒక కీలకమైన అడుగు. ఇక ఏపీలో ధాన్యం కొనుగోలుపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు.
ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని, ఏపీ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ ఈ విధంగా ధాన్యాన్ని సేకరించలేదని, ఇక సేకరించిన ధాన్యానికి రైతుల ఖాతాలో ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు జమ చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్లో ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేసినట్లు, కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం డబ్బులు రైతుల ఖాతాలో నేరుగా జమ అవుతున్నాయని తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీ, అలాగే ధాన్యానికి సంబంధించి వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు కూడా అమరావతిలో ఏమైనా భూములు ఉంటే మీకు ఎంత మేర రుణమాఫీ జరిగిందో కామెంట్ చేయండి. అలాగే ధాన్యానికి సంబంధించి మీ బ్యాంక్ ఖాతాలో ఎంత డబ్బులు జమ అయ్యో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.